హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఏంటక్క మండే రోజు వ్లాగ్ ఏది, ట్యూస్డే రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నావు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నా బ్యాడ్ లక్ అండి, మండే రోజు వ్లాగ్ మొత్తం కూడా డిలీట్ అయిపోయింది. నా చేతులతో నేనే డిలీట్ చేస్తున్నాను అనుకోకుండా. ఇంకా దానివల్ల మండే రోజు వ్లాగ్ మొత్తం అంటే వీడియో ఫుటేజ్ మొత్తం కూడా డిలీట్ అయిపోయింది. ఇంకా అందుకే ఏం చేయలేక ఇంకా ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను ఈరోజు. అండ్ ఇంకా ట్యూస్డే రోజు అయితే మార్నింగ్ ఇదిగోండి, ఇంకా నైట్ అయితే నేను గోరుచిక్కుడుకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ రైస్ అయితే చేశాను. ఇంకా నిన్న బ్రేక్ఫాస్ట్కి ఏం రెడీ చేయలేదు కాబట్టి ఇంక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకనే కొంచెం గోధుమ పిండిలో చక్కెర వేసి ఇంకా విలాచి వేసి అయితే నేను ఇంకా స్వీట్ దోశ అయితే చేస్తున్నాను. ఇక మా పిల్లలు తింటారు కదా అని చెప్పేసి, ఎందుకంటే అప్పటికే టైం చాలా అయిపోయింది, లేట్గా లేచాను. ఇంకా అందులో వీడియో ఫుటేజ్ అంతా డిలీట్ అయిపోయింది అన్న ఒక ఒకే ఒక బాధలో అయితే ఉన్నాను. ఏంటి ఎందుకు అంత బాధపడాలి అంటే వీడియోస్ షూట్ చేసి పెట్టే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. నార్మల్గా వీడియోస్ చూసే వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చు ఆ బాధ అనేది. ఓకే, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. టీ అయితే పెట్టాను అనమాట. ఇక కొన్నే పాలు ఉండే, ఆ కొన్ని పాలే ఇద్దరికి అయితే టీ అయితే పెట్టేశాను. ఇక పిల్లలకైతే వేడివేడిగా స్వీట్ దోశ వేసిస్తే వాళ్ళైతే తింటున్నారు. చిన్నోడికి అంత ఇష్టం ఉండదు కానీ జస్ట్ అయితే ఇష్టంగా తింటారు వాటిని. ఇక కానీ బలవంతంగా నేనైతే ఒకటన్నా రెండన్నా తిను చిన్న అని చెప్పేసి ఇంకా పెట్టాను అనమాట. సరే మమ్మీ అని చెప్పేసి తింటానన్నాడు. వేడివేడిగా వేసిస్తూ ఇటు టీ అయితే పెట్టేశారనమాట. అండ్ ఇంకా మా వారికి కూడా ఈరోజు ఒక రెండన్నా మూడైనా స్వీట్ దోశ అయినా పెట్టాలి అనుకుంటున్నాను టిఫిన్కి. ఎందుకంటే ఇంకా ఏం పెట్టలేదండి. మనం దోశ పెట్టాలన్నా ఇడ్లీ పెట్టాలన్నా ఒకరోజు ముందే పెట్టాలి కదా, ఇంకా అదేం చేయలేదు. ఉప్మా చేద్దామంటేనేమో ఉప్మా రవ్వ అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో ఏం లేవు, అటుకులు ఉన్నాయి. అటుకులు ఉప్మా చేద్దాము అంటే మా పిల్లలకి ఇష్టం ఉండదు అనమాట. ఇంకా అందుకని ఏం చేయలేదు. ఇక పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇల్లంతా క్లీన్ చేశానండి. క్లీన్ చేసేటప్పుడు కూడా నేను వీడియో తీసాను కానీ అది కూడా డిలీట్ అయిపోయింది. ఈరోజు నా బ్యాడ్ లక్ ఏంటో తెలియట్లేదు, అంత అప్సెట్ అయిపోతుంది అనమాట. ఇక మొత్తానికి సరేలే ఉన్నదాన్నే ఇంకా షేర్ చేద్దాము అని చెప్పేసి ఉన్న కొన్ని క్లిప్స్ మాత్రమే, అంటే వీడియో క్లిప్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను ఈరోజు. అండ్ నెక్స్ట్ అయితే మంచిగా ప్రాపర్గా వీడియోస్ అయితే తీస్తానండి. ఈరోజు అంత ఏదోలా ఉందన్నమాట, మూడ్ అయితే అంత బాగాలేదు మార్నింగ్ నుండి కూడా. వీడియోస్ డిలీట్ అయిపోవడము అండ్ ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఇలా సంథింగ్. ఇంకా నాకైతే అసలు మూడ్ అయితే అస్సలు బాగాలేదండి. ఇక మొత్తానికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే క్లీన్ చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ నైటే నేను అన్నీ క్లీన్ చేసేసి ఇంకా పడుకుంటాను కదా. ఇంకా మార్నింగ్ వంట చేసేసి ఇక మన్ మార్నింగ్ కూడా నేను ఆల్రెడీ పిల్లలు వెళ్ళకముందే సింక్లో పడే గిన్నెలు ప్రతి ఒక్కటి ఇక్కడ వెంట వెంటనే క్లీన్ చేశాను అనమాట. అందుకే ఇప్పుడు సింక్లో గిన్నెలు ఏమి లేవు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేనైతే మీకు తెలుసో తెలియదు కానీ నేను నిన్నటి వీడియో మొత్తం మంచిగా ఎడిట్ చేసి మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చి మంచి వీడియో, అసలు ఎన్ని మాటలు మాట్లాడానో, అసలు మంచి మంచి టాపిక్స్ గురించి మంచి విషయాలు అయితే నేను ఆ వీడియోలో షేర్ చేశాను అనమాట. అంత వీడియో రెడీ అయిపోయిన తర్వాత నేను అనుకోకుండా వేరే వీడియో అనుకొని ఆ ఫుటేజ్ని అయితే డిలీట్ చేశాను అనమాట. నిజంగా నా నాకు ఏమైందో ఏమో నాకే అర్థం కావట్లేదు. ఆ టైంలో అట్లా అయిపోయింది. ఇంకా డిలీట్ అయిపోయిన తర్వాత ఆ వీడియోని మళ్ళీ రావాలి అంటే అసలు రాదనమాట. ట్రై చేశాను కానీ రాలేదు. ఇంకా పోనీలేండి, ఏం చేద్దాం, ఒక్కొక్కసారి ఇలా జరిగిపోతూ ఉంటుంది. ఇంకా సరే దాని గురించి పక్కన పెడితే ఇంకా షాప్కి వెళ్ళే టైం అయితే అయిపోతుంది అనమాట. ఇక అదే మూలలో ఉన్నామనుకోండి, ఇంకా వేరే పనులు ఏమి చేసుకోలేము. అందుకనే ఇంకా పనులు అయితే చేసేసుకుంటూ దాని గురించి ఆలోచిస్తున్నాను, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి. ఈ మధ్యలో ఫోన్లో స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోతుందండి అసలు. అండ్ ఇప్పుడైతే ఇంకా రేపటి కోసం అయితే దోశ పిండికి అయితే బియ్యము, మినప మినపగుళ్ళు అండ్ కొంచెం ఏమంటారు మెంతులు మెంతులు కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. అండ్ పచ్చిశనగపప్పు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం చేయట్లేదు. ఈరోజు అన్నీ అయిపోయినాయండి సరుకులు దాదాపు. ఇంకా మేము టెన్త్కి శాలరీ వస్తే చేయాల్సింది, అంటే షాపింగ్ చేయాల్సింది టెన్త్ కాదు కానీ ఇవాళ ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ అవుతుంది కదా. ఫోర్టీన్ వీడియోని నేను ఫిఫ్టీన్త్కి అప్లోడ్ చేస్తున్నాను మీకు. ఇంకా ఈయన రోజులైనా ఇంకా శాలరీ అయితే మా వారిది రాలేదు. ఇంకా ఇప్పటికప్పుడు సరుకులు అయితే నిండుకున్నాయి అనమాట. ఇంకా తెచ్చుకోవాలి రాగానే. ఈసారి అయితే చాలా లేట్ అయిపోయిందండి శాలరీ రావడానికి మాత్రం. ఇక అందుకనే అన్నీ కూడా నిండుకున్నాయి. చూసారు కదా, డబ్బాలన్నీ కూడా ఖాళీ ఖాళీగా కనిపిస్తున్నాయి. ఈ టైంలో ఫుల్గా నిండిపోయి ఉంటాయి, కానీ ఈ నెల మాత్రం ఇలా అయిపోయిందనమాట సిచ్యువేషను. ఇక మొత్తానికి పప్పు అయితే నానబెట్టేసి ఇంకా స్నానమే చేసేసి ఇంకా రెడీ అవుతున్నాను. నేనైతే మేకప్లు అలాంటివి అయితే అస్సలు వేయనండి, నాకు అంతగా ఇష్టం ఉండదు. న్యాచురల్గానే ఉంటాను నేను. ఒక ఫెయిర్ అండ్ లవ్లీ కొంచెం పౌడర్, అది కూడా డ్రీమ్, అదే పాండ్స్ డ్రీమ్ ఫ్లవర్ ఉంటుంది కదా, అది మాత్రమే యూజ్ చేస్తాను. నాకు వేరే స్మెల్స్ కూడా అస్సలు పడవు ఎక్కువగా. పౌడర్స్ అనేది కొన్ని కొన్ని స్మెల్స్తో ఉంటాయి కదా, ఫ్లేవర్స్తోనే, నాకు అసలు ఏది నచ్చదు. ఈ పాండ్స్లో కూడా వేరే ఫ్లేవర్స్ కూడా ఉంటాయి, అంటే స్మెల్ వచ్చేటివి, కానీ అవి కూడా నాకు అంత నచ్చవు. ఇది ఒక్కటి మాత్రమే యూజ్ చేస్తాను నా చిన్నప్పటి నుండి కూడా. అండ్ ఇప్పుడైతే అదే ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టేసుకొని కొంచెం పౌడర్ అయితే వేసుకుంటాను, ఇంక అంతే. ఇంకే అంతకు మించి నేను ఏమీ యూజ్ చేయను అనమాట. అండ్ ఒక మనకి బొట్టు సీసా ఉంటుంది కదా, దాంతో ఒక పొట్టు అంతే, ఇంకా అంతకు మించి ఏం పెట్టను. ఇంకా తల దువ్వుకోవాలి. టైం అయితే అప్పటికి టెన్ అయిపోయిందండి. ఈరోజైతే నేను ఎంత తొందరగా వెళ్దాం అనుకున్నాను. అండ్ నేను ఏం చేస్తానంటే సండే రోజు అంటే సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అంతా నేను మండే రోజు ఎడిట్ చేసుకుంటాను కదా, అలాగే మండే రోజు షూట్ చేసిందంతా కూడా ట్యూస్డే రోజు ఎడిట్ చేసుకుంటాను. మార్నింగ్ టైంలో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని నైన్ నుండి నైన్ వరకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని నైన్ నుండి టెన్ వరకు నేను వీడియో సెట్ చే అంటే వీడియోస్ పెట్టుకోవడము, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇవన్నీ ఎడిట్ చేసుకోవడం చేసుకుంటూ ఉంటాను. ఈరోజు నైన్ నుండి టెన్ వరకు మండే రోజు వ్లాగ్ అనేది నేను మంచిగా ఎడిట్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి మంచిగా అసలు ఎంత మంచిగా రెడీ చేసుకున్నానో వీడియో అయితే. తీరా ఇక దాన్ని అప్లోడ్ చేసే టైంకి నా చేతులతో నేనే డిలీట్ చేసేసాను. అసలు ఎంత మూడ్ ఆఫ్ అయిపోయానో నాకు ఇంకా అసలు ఏమైందో ఏమో. చాలా ట్రై చేశాను. అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూనే టెన్ అయిపోయిందనమాట. ఇక టెన్కి అప్పుడు అట్లా స్నానం చేసేసి ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. అయినా కూడా ఏదో దిగులు అనమాట, ఏదోలా ఉంది. మనం అంత మంచిగా డే అంతా షూట్ చేసిన వ్లాగు చివరికి మన చేతులతోనే మనం ఇలా చేస్తే ఎంత బాధ ఉంటుంది నిజంగా. నాకు ఇక అదే ఉన్నదనమాట మనసులో. అండ్ ఇంకా మనం ఖచ్చితంగా డైలీ వీడియోస్ పెట్టాలి అనుకున్నప్పుడు రెగ్యులర్గా మనం పెట్టాలి. ఇంకా అందుకని నేను అలా ఫిక్స్ అయిపోయి ఇంకా ఈరోజు అంటే ట్యూస్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా షాప్కి అయితే రెడీ అవుతున్నాను. రెడీ అయ్యే ముందు అయితే ఇలా వీడియో అయితే షూట్ చేశాను. అండ్ లైనింగ్స్ కూడా కొన్ని ఉంటే అక్కడైనా షాప్లో అయినా ఆరేస్తాను, లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత అయినా నైట్ పిండేసి ఆరేస్తాను అనమాట. ఇప్పుడు పైన తీగ మీద అదే ఉందనమాట అక్కడ. అది కూడా ఈరోజు అర్జెంట్ బ్లౌజ్ అయితే కుట్టించేసేయాలి, వాళ్ళకి థర్స్డే రోజే ఇవ్వాలంట. ఇంకా బోనాల పండుగ అయితే ఉంది కదా, బోనాల ఫెస్టివల్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఏరియాలో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కోసారి అన్నట్టు జరుగుతుందనమాట. ఇంకా మనకి బోనాలకి అయితే ఆర్డర్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా అటు మెయింటైన్ చేసుకుంటూ ఇటంతా ఇంట్లో పని అయితే చేసుకోవాలి. ఇక మొత్తానికైతే రెడీ అయిపోయాను సింపుల్గా. అండ్ ఇప్పుడైతే నేను ఇంతకుముందు పప్పు అయితే నానబెట్టాను కదా, ఇప్పుడైతే ఇక లైట్స్ అవి అవి ఆఫ్ చేసేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఈరోజు అయితే చిన్న వీడియో అయితే షూట్ చేశానండి. చెప్పాను కదా ఆ మూడ్ ఆఫ్లో ఉండిపోయి నేను ఇంకా ఏమి షూట్ చేయలేదు. వీలైతే ఈవినింగ్ టైంలో షూట్ చేసి ఆ వ్లాగ్ అనేది నెక్స్ట్ డే అనేది పోస్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూనే ఉంటాయి. ఇక అన్నిటికీ బాధపడుకుంటూ కూర్చుంటే ఇక పనులన్నీ అట్లనే ఆగిపోతాయి అనమాట. ఎప్పటికప్పుడు మనం మనని మనం మోటివేట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే.
హాయ్ అండి అందరికీ, very very good morning. And time అయితే ఇప్పుడు ఇక క్వార్టర్ టు లెవెన్ అవుతుందండి. ఈ రోజు అయితే ఏంటో తెలియదు, అంత డల్గా గడిచిపోయిందండి. కానీ నా ఫేస్లో అయితే ఆ ఫీలింగ్ ఎక్కడ కనిపించదు, హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది షాప్కి వెళ్ళడానికి. చెప్పాను కదండి వీడియోలో. ఇంకా మండే రోజు షూట్ చేసిన బ్లాగ్ అంతా కూడా ఎడిట్ చేసిన తర్వాత, కష్టపడి వాయిస్ ఇచ్చిన తర్వాత, మంచి మంచి విషయాలు మంచి మంచి టాపిక్స్ మాట్లాడిన తర్వాత ఆ వీడియో అయితే డిలీట్ చేసేసుకున్నాను మర్చిపోయి. ఇంకా అలా మూడ్ ఆఫ్లో ఉండి మళ్ళీ వీడియో ఉంది కదా ఈరోజు తీసిన వీడియో అయితే ఇంకా ఈరోజు ఎడిట్ చేసేసి రేపటి కోసం రెడీ చేసుకున్నాను. మళ్ళీ నాకు టైం ఉండదు అనమాట. నాకు మార్నింగ్ టైంలోనే వీడియోస్ ఎడిట్ చేసి ఎడిట్ చేసుకోవడానికి టైం ఉంటుంది. ఇక డే అంతా నేను షాప్కి వెళ్తాను కాబట్టి నాకు కుదరదు. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లలు ఉంటారు, ఇంకా అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు లేనప్పుడే వీడియోస్ అనేది రెడీ చేసుకుంటారు అనమాట. మొత్తానికైతే ఈ రోజు అంతా డల్గా అయిపోయింది అంటే మార్నింగ్. ఇక సరేలేండి, ఇంక అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. కానీ వీడియోస్ ఒక రోజంతా తీసిన వీడియోని అంటే దాదాపు ఒక రెండు గంటలు మూడు గంటలు ఉండే వీడియోని డే అంతా షూట్ చేస్తాం కదా, ప్రతి వర్క్ని కూడా చేసే పని అంతా కూడా మనం ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా ఉండదు, పదిహేను నిమిషాలకు మనం ఎడిట్ చేసి దానికి కంప్లీట్గా అన్ని విషయాలు మాట్లాడుతూ వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత డిలీట్ అయిపోతే ఎంత బాధ ఉంటుందో నిజంగా ఒక క్రియేటర్కే తెలుసు ఆ బాధ ఏంటనేది. ప్రజెంట్ నేనైతే అదే ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి. చాలా మంచిగా ఉందండి ఈ వీడియో అయితే, చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఈరోజు మంచిగా ఉంటుంది అనుకున్నాను నేను, అదే ఇలా అయిపోయింది. అంతా మంచిగా అనుకోవాలి, ఏది ఎలా జరగాలంటే అలా అలా జరిగింది. మళ్ళీ మొత్తానికైతే ఇక మండే రోజు అయితే వ్లాగ్ అయితే ఏమీ లేదు, మొత్తానికి లేకుండా పోయింది. అసలు టోటల్ ఫుటేజ్ మొత్తం డిలీట్ అయిపోయింది. ఇంక అందుకని మార్నింగ్ ఈ రోజు షూట్ చేసిన వ్లాగ్ అంతా కూడా నేను రేపైతే వీడియో అయితే వచ్చేస్తుందండి. ఇంక ఇప్పుడైతే షాప్కి బయలుదేరుతున్నాను, చాలా లేట్ అయిపోయింది కదా. ఈ బ్లౌజ్ అయితే ఈరోజు కంప్లీట్గా అంటే ట్యూస్డే రోజు ఇవ్వాలి. ఏదైతే లైనింగ్ ఆరేసాను ఇది ఇంటికి తెచ్చానండి, కట్ చేసుకుందాం అని చెప్పేసి బ్లౌజులు కానీ కుదరలేదు. ఇంకా ఫాస్ట్గా షాప్కి అయితే వెళ్ళేసి కట్ చేసుకోవాలి. నేర్చుకునే వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు నా వర్క్ అనేది పెండింగ్ అయిపోతుంది. అందుకని వాళ్ళు రాకముందే నా వర్క్ అనేది దాదాపు వాళ్ళు వచ్చే వరకు ఒక బ్లౌజ్ని కంప్లీట్ చేసుకోవాలి అని నా టార్గెట్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అండ్ ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి విషయాలతో మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు రాబోతున్నాయి నెక్స్ట్ మంచి మంచి కంటెంట్తో. అండ్ తప్పకుండా చూస్తూ ఉండండి. ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు ఇంకొంచెం యూస్ఫుల్గా మంచిగా ఉండేటట్టయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మీ అందరి సపోర్ట్ ఉంటే I hope మీ అందరి సపోర్ట్ ఉందని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, షార్ట్ వీడియోలు చూస్తున్నారు కదా, ఫుల్ వీడియోస్ అయితే చూడట్లేదు ప్లీజ్ అండి. మన షార్ట్ వీడియోస్తో పాటు ఫుల్ వీడియోస్ కూడా ఇంకా చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ట్రై చేస్తున్నాం కాబట్టి మీరు ఒక ఒక వీడియో అయినా చూసి అప్పుడు ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది, తర్వాత రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన వీడియోస్ అనేది అంటే మన వీడియోస్ అనేది డైలీ ఆఫ్టర్నూన్ టైంలో టూ ఓ క్లాక్ వచ్చాయి కదా, ఇప్పుడైతే daily morning seven o'clock అయితే వస్తున్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే సెవెన్ ఓ క్లాక్ అయితే చూసేసేయండి. అంటే కుదిరితే కన్ఫామ్గా ఖచ్చితంగా చూడాలని చెప్పేసి ఎప్పుడు ఫోర్స్ చేయం కదా, నీ మీకు వీలుంటే మార్నింగ్ టైంలో వీడియో అయితే వస్తుందండి. ఎగ్జాక్ట్గా సెవెన్ ఓ క్లాక్ అయితే మన వీడియో అయితే మీకు రీచ్ అయిపోతుంది. అండ్ ఇంతకుముందు టూ ఓ క్లాక్ పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు సెవెన్ సెవెన్ ఓ క్లాక్ అయితే పెట్టాలి అనుకుంటున్నాను. ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ నుండి సెవెన్ ఓ క్లాక్కే వస్తుంది మన వీడియో, మీరందరూ అబ్జర్వ్ చేస్తే. అండ్ రెగ్యులర్గా సెవెన్ ఓ క్లాక్కే వస్తుందండి. అండ్ మీకు వీలున్నప్పుడు మీరు చూసి నచ్చితే లైక్ చేయండి. అండ్ మన కంటెంట్ ఎలా ఉంది, ఇప్పుడు బాగున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే కొంతమంది అయితే ఇలానే రెగ్యులర్గా కంటిన్యూ చేయండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. Thank you so much అండి కామెంట్ చేస్తున్న సిస్టర్కి అయితే. అండ్ ఇలానే కంటిన్యూ చేస్తాను, ఇంకా దీంట్లో చేంజ్ అనేది ఏమీ ఉండదన్నమాట. అలాగే మీరు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎన్నిసార్లు చెప్తాం అనుకోకండి ప్లీజ్ అండి. ఓకేనా, బాయ్ మరి.